ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి అలాగే మంచి గోధుమ పుల్ల వరుస్తూ ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చండి. మీకైతే కనిపిస్తున్నాయండి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఆరు బళ్ళు
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు చెప్పారు.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయా? నాలుగు ఆరా?
ఆరు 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 ఆరు.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? గిల్లల బాబుతో అయిపోతేనా భరోసా చేద్దాని గ్యారంటీనే?
ఏ బాగుంది బాగుంది, గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు
ఇక్కడ బెంగళూరు గడ్డ
మీరు? ఎద్దులు బెంగళూరు కాడమే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కడవిల్ల మంది.
కడివేల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు రాముడు.
మీ పేరు రాముడు. అట్లయితే మరి మీకు సంబంధించి ఈ వారం ఇది ఒక్క కాడేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇది కాదు.
ఈ కాడ కూడా మీవేనా? అవునవునా. ఫ్రెండ్స్ మరి పెద్ద అయినవి ఆ కాడితో పాటు ఈ కాడ ఉన్నాయట. ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి దేశపు సీమ మరి పళ్ళ సైజు ఉన్నాయా లేకపోతే ఎన్ని పళ్ళతో?
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళ. ఫ్రెండ్స్ మరి బిగ్ సైజులో ఉన్నటువంటి దూడలని చెప్పుకోవచ్చు. ఏది రెండు పళ్ళతో ఉందా?
ఇది రెండు బళ్ళు, ఇది నాలుగు.
ఫ్రెండ్స్ మరి కుడి పక్కది కానీ రెండు పళ్ళతో, ఎడం పక్కన నాలుగు పళ్ళతో ఉన్నాయట. మనం చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. ఇవేం చెప్తున్నారా కాడి రేటు?
ఒకటి డెబ్బై చెప్పు.
ఒకటి డెబ్బై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ సెవెంటీ థౌజండ్, ఒక లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారండి. బాబుతోనే గిలాలు ఇవి ఎద్దుల బండి గుంటకులు జబర్దస్తా? అవునవును, సేమ్ లొకేషన్, ఒక ఇద్దరు ఒకటే కదా.
ఒకటి ఒకటి ఒకటి.
రైట్. ఫ్రెండ్స్ మరి వెనక భాగాలు చూస్తున్నారండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, ఎడం పక్కగా నాలుగు పళ్ళతో, కుడి పక్కగా రెండు పళ్ళతో ఉన్నాయట దేశపు సీమ దూడలు. ఫ్రెండ్స్ మరి రెండు కాడలపై ఇంట్రెస్ట్ పర్సన్ మీరు కనుకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
నెంబరా డబల్ తొమ్మిది నలభై తొమ్మిది ఎనభై పంతొమ్మిది తొంభై ఏడు.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది ఎనభై పం పంతొమ్మిది తొంభై ఏడు. రైట్. బిత్తిరండి బిత్తిరి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ రెండు కాడలపై ఏ కాడ నచ్చిన మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగో తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి మార్కెట్కి సంబంధించి అన్ని వివరాలు సేకరించి కూడా వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వల్ల ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.